సందీప్ రెడ్డి వంగ తీసింది మూడు సినిమాలే అయినా విలక్షణమైన దర్శకుడిగా పేరు సంపాదించాడు. ఇప్పటికే arjun reddy, కబీర్ సింగ్, యానిమల్ మూవీలతో back to back blockbusters కొట్టి తన రేంజ్ ఏంటో బాక్సాఫీస్కి తెలియచేశాడు. ఇప్పటికే animal movie దగ్గర దగ్గర తొమ్మిది వందల కోట్లు కలెక్ట్ చేసి బాక్సాఫీస్ని షేక్ చేసింది. ఇప్పుడు అందరి చూపులు మొత్తం సందీప్ రెడ్డి వంగ అలాగే ప్రభాస్ క్రేజీ కాంబోలో నుంచి వస్తున్న స్పిరిట్ మూవీ కోసం ఎప్పుడా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రభాస్ సలార్ మూవీతో బాక్సాఫీస్ కలెక్షన్స్ని బద్దలు కొట్టి భారీ కలెక్షన్స్ వైపు దూసుకొని పోతున్నాడు. సినిమా రిలీజ్ అయిన మూడు రోజుల్లోనే నాలుగు వందల రెండు కోట్లు కలెక్ట్ చేసి బాక్సాఫీస్ని ఒక ఊపు ఊపేస్తోంది. ప్రభాస్ ఇక సలార్ తర్వాత సలార్ పార్ట్ టూ షూటింగ్ ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజానికి ప్రశాంత్ నీల్ సలార్ తర్వాత ఎన్టీఆర్తో మూవీ చేయబోతున్నాడు. ఆ తర్వాత సలార్ పార్ట్ టూ పట్టాలెక్కబోతోంది. ఈ మధ్య గ్యాప్లో ప్రభాస్ సందీప్ రెడ్డి వంగతో స్పిరిట్ మూవీ పట్టాలు ఎక్కబోతోంది. ఇక్కడ సందీప్ రెడ్డి ప్రభాస్ స్పిరిట్ తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తిరిగి సలార్ పార్ట్ టూ. ఇక సందీప్ రెడ్డి వంగ ప్రభాస్ కాంబోలో వస్తున్న మూవీ స్పిరిట్ పైన భారీ అంచనాలే ఉన్నాయి. ఎందుకంటే సందీప్ రెడ్డి వంగ దర్శకత్వం అలాంటిది. పక్కా మాస్ అండ్ డిఫరెంట్ వైబ్లో సందీప్ సినిమాలు ఉంటాయి. దానికి తోడు ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ కావటం, ఆ మాస్ కటౌట్కి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండటం, నిజానికి ప్రభాస్ ఫ్లాప్ సినిమా కూడా కనీసంలో కనీసం మూడు వందల నుంచి నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేస్తుంది. అలాంటిది హిట్ టాక్ వస్తే మాత్రం వెయ్యి కోట్లు కొల్లగొట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పటికే ప్రభాస్ అభిమానులు సలార్ భారీ హిట్ అవ్వటంతో పట్టరాని ఆనందంతో ఊగిపోతున్నారు. నెక్స్ట్ ప్రాజెక్ట్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ చేస్తున్న స్పిరిట్ పైన చాలా ఆశలే పెట్టుకున్నారు. వీరిద్దరి కాంబోలో మరోసారి బాక్సాఫీస్ కలెక్షన్స్ బద్దలవ్వటం ఖాయం.